నీతులు చెప్పే ముందు గత చరిత్ర చూసుకోవాలని ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్పై కూటమి నేతలు ధ్వజమెత్తారు. ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావుపై బురద జల్లడమే లక్ష్యంగా bommi israel చేస్తున్న విమర్శలను టీడీపీ, జనసేన నాయకులు తీవ్రంగా ఖండించారు. గత ప్రభుత్వంలో వైసీపీ ఎమ్మెల్యేలు చేసిన అవినీతిని కప్పిపుచ్చుకొని విలువలు లేని వారి కోసం శ్వేతపత్రం విడుదల చేయాలా అని ప్రశ్నించారు. ఎమ్మెల్సీ ఇజ్రాయెల్ విశ్వసనీయత, సజ్జనుల గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుగా ఉందని ఎద్దేవా చేశారు.
అమలాపురం నియోజకవర్గంలో ఉప్పలగుప్తం మండలం ఎస్యానంలో జరిగినటువంటి సంక్రాంతి సంబరాలు మరి ఇప్పుడు కాదు, ఎప్పుడు ఏ ప్రభుత్వము కూడా ఇప్పటివరకు కూడా జరిగించలేదు. ఆరు లక్షల మంది వచ్చి అక్కడ తిలకించి ఆహ్లాదకరమైనటువంటి సంతోషకరమైనటువంటి విధంగా ఉం మరి జీ అక్కడ ఉండి గడిపి వెళ్ళారంటే అది కేవలం ప్రజల యొక్క సంతోషం. మీరు ప్రజలు సంతోషంగా ఉంటే మీకు మీకు కానీ మీ నాయకుడికి కానీ జీర్ణించుకోలేరు. ఆరోపణలు మానుకోవాలని, మీకు చేతనైతే ఏదైనా సదుద్దేశంతో మంచి సలహాలు ఇవ్వండి, స్వీకరిస్తాం. అంతేగాని మీరు తప్పుడు ప్రేలాపనలో లేకపోతే మా ఎమ్మెల్యే గారి మీద బురద జల్లటమే ముఖ్యంగా పెట్టుకుని మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరొకసారి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఏమని అంటే ఈ యొక్క సంక్రాంతి సంబరాలు మీకు డీటెయిల్స్ కావాలి అంటే మీరు ఆర్టీఐ యాక్ట్ ద్వారా అధికారులను అడగండి, ఇస్తారు. లేకపోతే ఎస్యానం పోయి అక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల యొక్క పెద్దలు అక్కడ జమా ఖర్చులు చేసినటువంటి కాగితాలు మీకు ఇస్తారు, వారిని అడగండి. అంతేగాని పదే పదే మీరు ఉద్దేశపూర్వకంగా ఈ విషయాన్ని మాట్లాడుతున్నారు, రాజకీయ లబ్ధి పొందాలని మీరు చూస్తూ ఉన్నారు. ఇల్లు అలగ్గానే పండగ కాదు అన్నట్లుగా గతంలో మీరు లెక్కలు చెప్పారా? ఏదైనా మరి ఈ ఒక శ్వేతపత్రం విడుదల చేసి మీరు మీ యొక్క నిజాయితీని నిరూపించుకున్నటువంటి చరిత్ర మీ నాయకుడికి కానీ మీకు కానీ ఉందని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఈ యొక్క బురద జల్లే కార్యక్రమాన్ని మీరు మానుకోవాలని, ఎమ్మెల్యే గారి మీద కానీ కూటమి నాయకుల మీద కానీ ఇంకా ఎప్పుడైనా సరే మీ బురద జల్లే కార్యక్రమాన్ని మరి మానుకుని మీరు వీలైతే మీరు అభివృద్ధికి సహకారంగా ఉండండి. అంతేగాని మీరు ఇటువంటి అడ్డగోలు ఆరోప ఆరోపణలు చేసి బురద జల్లుతాము అంటే సహించమని మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.